ఇక్కడికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు నమస్కారాలు అండి సో సుందరాకాండ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా నిన్న వైజాగ్ లో ప్రమోషన్స్ చేసుకొని ఇవాళ రాజమండ్రికి వచ్చాము టీం అందరం సో నారా రోహిత్ గారు శ్రీదేవి గారు అండ్ వీర్తి సో మేమందరం అందరం సుందరకాండ మూవీ ప్రమోషన్స్ లో రాజమండ్రికి వచ్చాము అండ్ మా మూవీ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి రోజు రిలీజ్ చేస్తున్నామండి సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్గా అని కూడా చెప్పవచ్చు సో చాలా బాగా వచ్చింది అండ్ చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు మూవీలో నటించడం జరిగింది నరేష్ గారు వాస్కి గారు అలాగే సత్య అభినవ్ అండ్ కెమెరా మ్యాన్ వచ్చేసి ప్రదీష్ తను ఇంతకుముందు మోస్ట్ ఎలిజిబుల్ ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి సో నిన్న ఒక సాంగ్ రిలీజ్ చేస్తాం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సో ఇప్పుడు దాకా ట్రైలర్ అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది ఇలాగే మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున థియేటర్స్ లో చూసి మమ్మల్ని అందరిని ఆశీర్వదించాలని కోరుకుంటామండి థ్యాంక్ యూ నా పేరు సంతోష్ అండి ఈ మూవీకి ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నాము ఏం సంబంధం లేదు ఏంటంటే సుందరాకాండ అంటే ఒక అందమైన కథ డైరెక్ట్ ట్రాన్స్లేషన్ అందుకని ఈ కథకి తీసుకోవాలి అందరికీ నమస్కారం అండి సుందరాకాండ వినాయక చవితి రోజున ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ అండి సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా అండ్ ఈ సినిమాకి సంతోష్ గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్ అండి అండ్ అలాగే శ్రీదేవి గారు వీర్తి చేస్తున్నారు అలాగే నరేష్ గారు రూపలక్ష్మి గారు అజయ్ సత్య అభినవ్ గోమతం ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది సో ఖచ్చితంగా మీరు హ్యాపీగా పండుగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు సో మీరు అందరు చూస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ అండి టైం తీసుకుంటాను నేను ఆ టూ అవర్స్ నరేషన్లో నచ్చితే సినిమా చేస్తాను బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం విజువల్గా కానీ ఆడియో పరంగా సినిమా క్వాలిటీ పరంగా ముందు కంటే ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాను ఈ సినిమా కూడా కొత్త డైరెక్టరే అండి వెంకటేష్ అనే అబ్బాయి అతను ఇక్కడే పక్కన అబ్బాయి అబ్బాయిది సో తను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి తను లో మాస్టర్స్ చేశాక ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉన్నాడండి సో తను ఫస్ట్ ఫిలం డెఫినెట్గా ఫస్ట్ సినిమాకి చాలా బాగా తీసాడు అండ్ డెఫినెట్గా మీరు చూసిన తర్వాత ఇంకా మీకు అర్థం నెక్స్ట్ ఇంకొక స్క్రిప్ట్స్ అన్ని ఫైనలైజ్ అయ్యండి ఇంకా ఏది ఇంకా అనౌన్స్ చేయలేదు సో త్వరలో ఈ సినిమా అండ్ ఫ్యామిలీ అండ్ లవ్ అండ్ మంచి రొమాంటిక్ కామెడీ కరెక్ట్గా చెప్పాలండి ఏం లేదండి బేసిక్గా టైటిల్ ఒకటే సిమిలర్ టైటిల్ బట్ డెఫినెట్గా ఆ సినిమా మంచి పెద్ద బ్లాక్ బస్టర్ ఈ సినిమా కూడా మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతున్నాను అన్ని నచ్చుతాయండి అందుకే చేస్తున్నాను సో ఈ కథ ఇప్పుడు బేసిక్ గా ఎగ్జైట్ చేయాలి కదండి మనం అలా ఎగ్జైట్ చేసింది ఈ కథ సో ఏ కథ అయినా ఎగ్జైట్ చేస్తే తప్పకుండా చేస్తాను లేదండి ఇది ప్రాపర్ అంటే సుందరకాండకి మనం ట్రూ ట్రాన్స్లేషన్ తీసుకుంటే ఒక అందమైన కథ అండి సో అక్కడ వరకే దీనికి మైథాలజీకి ఏం సంబంధం లేదు డెఫినెట్ గా హ్యాపీగా ఫ్యామిలీ తేలి చూడొచ్చు అండి హ్యాపీగా ఓకే అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది రాజమండ్రి ఇవాళ వచ్చిన దానికి సుందరకాండ ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఆగస్ట్ వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్ లో టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఒక మంచి ఎంటర్టైనర్ ఒక మంచి రాంగ్ కామ్ కామెడీ ఫ్యామిలీస్తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చని ఒక సినిమా తీసామని నమ్మకం ఉంది డెఫినెట్ గా ఆడియన్స్ కి చూసి నచ్చాలి పాజిటివ్ గానే ఉన్నాం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుంది అంటేనే చాలా సంతోషమైన ఒక విషయం ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది సో దాంతో విఆర్ వెయిటింగ్ ఫర్ పాజిటివ్ రిజల్ట్స్ ఆల్సో సో మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది సుందరకాండ సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మళ్ళీ స్క్రీన్లో నన్ను చూడాలి ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ చేయాలని ఉంది సో ఐమ్ హోపింగ్ అండ్ ప్రేయింగ్ ఎవ్రీథింగ్ వర్క్స్అట్ మా టీమ్కి చాలా చాలా థ్యాంక్స్ ఫస్ట్ మై కో యాక్టర్స్ రోహిత్ గారు వీతి అండ్ దెన్ చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు నరేష్ గారు వాసుకి గారు సునాయనా గారు సత్య గారు అభినవ్ గారు ఇలా చాలా మంది ఉన్నారు అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో సో ఐఎమ్ వెరీ హ్యాపీ టు హ్యావ్ వర్క్ విత్ దెమ్ అండ్ మా డైరెక్టర్ వెంకటేష్ గారు అండ్ ఫస్ట్ ఫిలిం బట్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆయన నరేషన్ లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను సో దానికి ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు ఇప్పటివరకు సినిమా ఎంత బాగా తీశారు రిలీజ్కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్కి దగ్గర తీసుకెళ్తున్నారు మంచి రీచ్ ఇస్తున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ సంతోష్ గారు అండ్ ఇంకా కొన్ని రోజులే ఉంది సినిమా రిలీజ్కి సో అందరూ వెయిటింగ్ తప్పకుండా మేము అందరికి ట్రైలర్ నచ్చుంటుంది అని అనుకుంటున్నాము అండ్ సాంగ్స్ కూడా ప్రతి సాంగ్ చాలా మంచి సాంగ్ లియాన్ జేమ్స్ గారు మ్యూజిక్ డైరెక్టర్ చాలా గా చాలా ఇయర్స్ కి చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ప్రతి సాంగ్స్ సిచ్యువేషనల్ సాంగ్స్ సో వి రియల్లీ ఎంజాయ్డ్ డూయింగ్ ద సాంగ్స్ ఆల్సో అండ్ మా సినిమాటోగ్రాఫర్ ప్రదీష్ గారు మీరు పోస్టర్స్ చూసినా గానీ ట్రైలర్ చూసినా తెలుస్తుంది చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఐజ్ కి చూడడానికి సో అంత మంచిగా డిఓపి గారు చేశారు సో ఐ థ్యాంక్ హెమ్ ఆల్సో ఎంటైర్ టీమ్ ఆఫ్ సుందరకాండకి థ్యాంక్ యూ సో డెఫినెట్ గా మీరు అందరూ సినిమా థియేటర్ లో చూసి ఎంజాయ్ చేయాలి థ్యాంక్ యూ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అని లేదండి ఒక మంచి క్యారెక్టర్ ప్రతి యాక్టర్కి ఈ సినిమాలో మంచి రోల్ ఉంటుంది సో ఆ విధంలో చూస్తే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి అండి అలా అది అలానే జరిగింది బట్ ప్లాన్ చేసి ఏం చేయలేదు మళ్ళీ రీఎంట్రీ అంటున్నారు అందరూ బట్ అది కూడా ప్లాన్ చేసి చేయలేదు అలానే జరిగింది సో బాగా నాకు ఒక మంచి పాజిటివ్ గానే ఉండాలని అనుకుంటున్నానండి అలాంటి కాదండి బట్ యాక్చువల్ గా పెళ్ళయింది తర్వాత పాప పుట్టారు సో దాని తర్వాత కూడా వచ్చింది కదండి సో ఇట్ వాస్ జస్ట్ అచురల్ థింగ్ ప్లాన్ చేసి అయితే ఏ రీజన్ కోసం కాదు ఒకటి నాగశౌర్య గారితో ఒకటి చేస్తున్నానండి అని తర్వాత అనౌన్స్ చేస్తాను థ్యాంక్ యూ అండి అవునండి చాలా గ్యాప్ తర్వాత కానీ ఆ గ్యాప్ నాకు అలా అనిపించలేదు బికాస్ టెలివిజన్ లో జడ్జింగ్ అవన్నీ డిఫరెంట్ కూడా చేశాను సో నాకు పర్సనల్ గా ఎక్కువ గ్యాప్ వచ్చిందని అనిపించలేదు బట్ వెరీ హ్యాపీ అండి మళ్ళీ ఫిలిం స్క్రీన్ లో సుందరకాండ నుంచి వస్తున్నాను అనేది చాలా హ్యాపీ లేదు లేదు డెఫినెట్ అండి నేను ఆ ఫ్యామిలీ నుంచి వచ్చాను సో వచ్చే రోజు ఖచ్చితంగా మీకు అందరికీ తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ ఇచ్చే వస్తాను సార్ బాలయ్ బాబు గారి సినిమాలు కానీ ఏమైనా అంటే అంత అంటే అంత సాహసం చేయలేము అంటే ఎందుకంటే ఆయన చేసిన చాలా అంటే ఎన్నో పాత్రలు ఉన్నాయి బట్ డెఫినెట్ గా అలా చేయాలి అనే ఆలోచి హై రోజీ సినిమా చేయాలి thank you so much for coming here andarke namaskaram thank you so much everyone for coming here i am veerthi vaghani and this is my first uh, first few films of uh, in doing sorry first few films in telugu industry Right now, I feel very, very grateful. I am really happy that I am coming up with Sundrakanda Kanda. And this film is very close to my heart. And especially, all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara, sir, and Sri Devi, ma'am, and especially Venki. He has definitely made me so, so good at my own job, like acting. And I am just very, very grateful for uh, to him for making me ira and choosing me and believing in me so yeah thank you so much wenki and santoshana thank you so much for making me feel comfortable the whole time so this film is coming out on 27th of august i am really hoping that you guys will go out and watch our film and we are waiting for your response thank you